విభజన నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పులు ఒక లక్ష ఎనభై వేల కోట్లు. విభజన జరిగాక యాభై ఎనిమిది ఈస్ట్ ఫార్టీ టూ నిష్పత్తిలో ఆంధ్రప్రదేశ్కు వాటాగా వచ్చిన అప్పులు ఒక లక్ష ఐదు వేల కోట్లు. అంటే చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చే నాటికి ఏపీ అప్పు ఒక లక్ష ఐదు వేల కోట్లు. ఇవి కాకుండా కార్పొరేషన్ అప్పులు ముప్పై ఒక్క వేల కోట్లు, కాంట్రాక్టర్లకు బిల్లుల చెల్లింపులకు ఇరవై ఐదు వేల కోట్లు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు గారు చేసిన అప్పులు ఒక లక్ష యాభై మూడు వేల కోట్లు. దీనికి విభజన నాటి పాత అప్పులు కలిపితే మొత్తం మూడు లక్షల పద్నాలుగు వేల కోట్లు. అంటే జగన్ అధికారంలోకి వచ్చే నాటికి ఏపీ అప్పు మూడు లక్షల పద్నాలుగు వేల కోట్లు. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నాటికి అది కాస్త ఆరు లక్షల ఇరవై రెండు వేల కోట్లయింది. అంటే జగన్ ఒక్కడే రెండేళ్లలో మూడు లక్షల పదివేల కోట్లు అప్పు చేశాడు. ఆశ్చర్యం కదూ! అంతకుముందు సుమారు డెబ్బై ఏళ్ల పాటు అన్ని ప్రభుత్వాలు కలిసి చేసిన మొత్తానికి సమానమైన అప్పును జగన్ కేవలం రెండేళ్లలో చేశాడు. అలా అలా జగన్ చేసిన అప్పులు రికార్డు స్థాయిలో పెరిగి ఈ రోజుకు రెండు లక్షల బిల్లుల బకాయిలతో కలిపి మొత్తం ఆంధ్రప్రదేశ్కు పదమూడు లక్షల కోట్లకు పైనే అప్పులున్నాయి. ఒక్కొక్కరి నెత్తిపైన రెండు లక్షల పదివేల అప్పు ఉంది. ఇంత అప్పు చేసి రాష్ట్రానికి ఆస్తులేమైనా సమకూర్చాడా అంటే ఏమీ లేదు. మరి ఆ డబ్బంతా ఏమైనట్టు? ఎవరు తిన్నట్టు? ఈ నెల పింఛన్లివ్వడానికి కూడా డబ్బుల్లేకుండా చేశాడు. ఈ లెక్కన రేపు మళ్లీ గెలిస్తే అసలు పింఛన్లే ఎగిరిపోతాయేమో.